దేశంలో వివిధ రకాల నాణ్యమైన పంటలు పండుతున్నా పోషకాహార లోపంతో బాధపడే వారి సంఖ్య భారీగా పెరుగుతుంది. దీనికి చిరుధాన్యాలు ఎప్పుడో పరిష్కారం చూపించాయి. ఇలాంటి చిరుధాన్యాల సాగులో ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు కొందరు యువ శాస్త్రవేత్తలు. ప్రతికూల వాతావరణ పరిస్థితులు తట్టుకొని బహుళ పోషక విలువలు కలిగిన చిరుధాన్యాల ఉత్పత్తిపై పరిశోధనలు చేస్తున్నారు. హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయం వేదికగా మిల్లెట్ ఇంటర్న్షిప్లో దేశంలోని వివిధ యూనివర్సిటీల విద్యార్థులు పరిశోధనపై శిక్షణ తీసుకుంటున్నారు. మరి వీరు చేస్తున్న పరిశోధనలు ఏంటి? ఈ కథనంలో చూసేయండి.
దేశంలో పెరుగుతున్న అనారోగ్య సమస్యలకు అనుగుణంగా పోషకాహారాన్ని అందించడంలో చిరుధాన్యాలది ముఖ్యమైన పాత్ర. దీనిపై ఎన్నో ప్రతిష్టాత్మక సంస్థలు విస్తృత పరిశోధనలు చేస్తున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం హెచ్సియు సైతం కొర్రలు, అరికెలు వంటి చిరుధాన్యాలపై లోతుగా అధ్యయనం చేస్తోంది. ఈ మిల్లెట్ ఇంటర్న్షిప్ క్యాంపులో దేశవ్యాప్తంగా ఉన్న వివిధ యూనివర్సిటీల విద్యార్థులు పరిశోధనల్లో భాగస్వాములయ్యారు. ఎలాంటి వాతావరణంలోనైనా అధిక దిగుబడులు ఇచ్చే విధంగా హెచ్సియులో చిరుధాన్యాలపై పరిశోధన కొనసాగుతోంది. ప్లాంట్ సైన్సెస్ విభాగం పరిధిలోని స్కూల్ ఆఫ్ లైఫ్ సైన్సెస్ అధిపతి డాక్టర్ మోహనత్తన్ ముత్తమిలరసన్ నేతృత్వంలో పరిశోధనలు జరుగుతున్నాయి. కొర్రలు, అరికెల సాగులో బ్లాస్ట్ తెగులు, పోషక గుణాలు నియంత్రించే జన్యువులను సవరించే దిశగా విద్యార్థి బృందం పనిచేస్తోంది. ఐదేళ్లలోపు చిన్నారులకు కొర్రల ఆహారం తినిపించడం ద్వారా పోషకాహార లోపాన్ని తగ్గించవచ్చని ప్లాంట్ సైన్సెస్ విభాగం పరిశోధనల్లో తేలింది. దేశంలో పేరొందిన పరిశోధకా సంస్థల నుంచి మేలురకపు వంగడాలు తీసుకువచ్చి జీనోమ్ కోడ్ ఎడిటింగ్ ద్వారా ప్రయోగాలు జరుపుతున్నామని చెబుతున్నారు విద్యార్థినీలు. అనంతరం వాటిని సాగు చేయగా పోషకాహార లోపానికి కారణమయ్యే ఫైటిక్ యాసిడ్ తగ్గినట్లు రుజువైందని వివరించారు.
సో నేను రీసెర్చ్ ఆర్టికల్స్ అవి చదువుతున్నప్పుడు సార్ది చదివాను. 2 months internship అనేది వచ్చాను. సో ఇలా జీన్ ఎడిటింగ్ అనేది చేయడం వల్ల రైస్కి ఎక్కువ వాటర్ అవసరం లేదు, మిల్లెట్స్కి తక్కువ వాటర్ కావాలి. సో దాని జీన్ని తీసుకుని మనం రైస్లోకి యాడ్ చేయడం ద్వారా మనం అలాగా రైస్కి తక్కువ వాటర్ అనేది ఇవ్వచ్చు.
నిజంగా ఎట్లా చేస్తున్నారు, మిల్లెట్స్లో ఏమేమి డిఫరెంట్ వర్క్ చేస్తున్నారు అనేది నేను మెల్లమెల్లగా నేర్చుకుంటున్నాను. టూల్స్ అన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఒక ల్యాబ్లో ఒక స్టూడెంట్ లేదంటే ఒక స్కాలర్ ఎట్లా వర్క్ చేయాలి అని నేను నీట్గా అర్థం చేసుకుంటున్నాను. సో దీన్ని బట్టి నా స్కిల్స్ అనేవి బాగా డెవలప్ చేసుకోవడానికి నాకు ఒక మంచి ఆపర్చునిటీ ఈ ప్లాట్ఫామ్లో దొరికింది. అంటే ల్యాబ్లో మేము ఏదైతే చేసామో అది ఫామ్లో వర్కౌట్ అయితే అది మేము ఇవ్వడానికి ట్రై చేస్తాం. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాటర్ అనేది చాలా తక్కువ ఉండొచ్చు. అట్లాంటి ప్రదేశాల్లో రైతు అనేవాడు పండించగలిగే ఒక క్రాప్గా మేము దీన్ని ప్రొడ్యూస్ చేయాలి అని అనుకుంటున్నాం.
చిరుధాన్యాల్లోని జన్యువును సవరించి ప్రపంచంలో జీనోమ్ ఎడిటెడ్ వరి రకాలను అభివృద్ధి చేసిన మొదటి దేశంగా భారత్ నిలిచింది. ఇదే తరహాలో చిరుధాన్యాల్లో విభిన్న ప్రతికూలతలను నిరోధిస్తూ అత్యంత అనుకూల పరిస్థితులు కల్పించే విధంగా పరిశోధనలు జరుగుతున్నాయి. అధిక ఉత్పాదకత సాధించే బహుళ పోషకాలు గల మిల్లెట్స్ పై తామంతా దృష్టి పెట్టామని చెబుతున్నారు యువ పరిశోధకులు.
సో బేసికలీ ప్లాంట్ గురించి, ప్లాంట్ బయోటెక్ ఇవన్నీ నేను చదువుకున్నా. నాకు ఇంట్రెస్ట్ ఉంది ప్లాంట్స్ మీద. బయోటెక్, మైక్రోబయాలజికల్ టెక్నిక్స్, PCR ఇవన్నీ నేర్చుకున్నాం. ప్లాంట్ టిష్యూ కల్చర్ ఇవన్నీ నేర్చుకున్నాం. ప్రస్తుతానికైతే ఒక 1-2 ఇయర్స్ జాబ్ చేద్దాం అనుకుంటున్నా. ఆ గ్యాప్లో ఎంట్రన్స్ టెస్ట్ రాసేసి దాని తర్వాత PhD research. Bacteria, virus వల్ల సంథింగ్ is wrong, దానికి ఈల్డ్ లేదు, చచ్చిపోతుంది, దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి, జీన్ ఎడిటింగ్ లేకపోతే ఏమైనా క్లోనింగ్ చేసి అట్లా చేయొచ్చు.
I'm basically from Ayodhya, Uttar Pradesh. My dad is in Indian Army. That's how I traveled different places. I did few internships and then I landed for a PhD degree. I'm now pursuing in University of Hyderabad under Muthu sir, working specially on foxtail millets and its nutritional and nutraceutical potential that are yet to be realized, but slowly, slowly we are working on it.
వివిధ సంస్థల ఆర్థిక సహాయంతో 300 రకాల కొర్రలు, 100 రకాల అరికెలపై లోతైన అధ్యయనాలు, పరిశోధనలు నిర్వహిస్తోంది హెచ్సియు. భవిష్యత్తు generation sequencing, molecular markers, transcriptomics, bioinformatics వంటి అత్యాధునిక టెక్నిక్లు ఉపయోగించడం ద్వారా కరవును నివారించి పోషకాలను పెంచే జన్యువులను సవరించడానికి పనిచేస్తోంది బృందం. ప్రాజెక్టులో ముఖ్యంగా కొర్రల్లో సిఆర్ఐఎస్పీఆర్ జన్యును సమీకరించి పోషక లభ్యతను మెరుగుపరిచేందుకు కృషి చేస్తున్నామంటున్నారు నిపుణులు. యాంటీ న్యూట్రిషనల్ కారకాలైన ఫైటిక్ యాసిడ్ తగ్గించడమే ప్రథమ లక్ష్యమన్నారు. అరికెలు, కొర్రల్లో స్టార్చ్ కంటెంట్పై పరిశోధనను ముందుకు తీసుకెళ్తున్నామని వివరించారు. ల్యాబ్లో ఇంటర్న్షిప్ చేసిన ప్రతి విద్యార్థి కూడా భవిష్యత్తులో శాస్త్రవేత్త లేదా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా మారుతారని ధీమా వ్యక్తం చేశారు.
Only we are the only central university who are working on millets. ఇక్కడ నేర్చుకుంది ఎక్స్పోజర్ అండి. రీసెర్చ్ అంటే ఓన్లీ ఎక్స్పెరిమెంట్స్ కాదు, రీడింగ్ ఉంటుంది, రైటింగ్ ఉంటుంది, పేపర్ పబ్లికేషన్ అన్నీ ఉంటాయి. అసలు ఒక ల్యాబ్లో ఎలా వర్క్ చేయాలి, సైంటిఫిక్ రైటింగ్ అంటే ఏంటి, ఒక ఎక్విప్మెంట్ ఎలా యూజ్ చేయాలి. ఇప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ చేయగానే మనకు యాజ్ సచ్ అది రాదండి, దాంట్లో మనం ట్రబుల్ షూటింగ్ చేయాలి. సో ఆ ట్రబుల్ షూటింగ్ నేర్చుకోవడం. ఇప్పుడు మీరు చూసిన ఒక్కొక్క ఇంటర్న్ ఒక పొటెన్షియల్ సైంటిస్ట్, ఒక పొటెన్షియల్ ఫ్యాకల్టీ. వాళ్ళు ఇండివిజువల్లీ మళ్ళీ ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేయొచ్చు, ఒక ఎంటర్ప్రీనర్ అవ్వచ్చు.
So we are working on two important millets. One is foxtail, the other one is kodo. The most important thing that we take very much pride about is students from different other colleges, state universities and central universities. They always come to our lab to do internship where they get sensitized about the importance of millets, both in research. So that is the best part that my lab is continuing to do.
భవిష్యత్తులో అధునాతన బయోటెక్నాలజీని ఉపయోగించడమే ఈ పరిశోధన లక్ష్యమని చెబుతున్నారు యువ శాస్త్రవేత్తలు.